ఫ్రెండ్స్, ఈరోజు నేను చింతపండు లాలిపాప్ చేస్తున్నాను. దానికోసం నేను చింతపండు గింజలు పీసు లేనిది ఒక కప్పు తీసుకున్నాను. అరకప్పు వాటర్ వేసుకుని టూ మినిట్స్ నానబెట్టుకోవాలి. చింతపండులో అరకప్పు వాటర్ వేసి నానబెడుతున్నా. ఈ చింతపండు గుజ్జులో పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, రెండు రెమ్మల కరివేపాకు, ఇవన్నీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు మనం ఏ కప్పుతో తీసుకున్నామో దానికి డబల్ బెల్లం తీసుకుని కరగపెట్టుకోవాలి. దీనిలో వాటర్ యాడ్ చేసుకోకూడదు. వాటర్ యాడ్ చేసుకోకుండా దీన్ని మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిన దాంట్లో ఈ చింతపండు ప్యూరీని యాడ్ చేసుకోవాలి. నేను దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ చింతపండు పలుపులోను బెల్లం ఉంది. మొత్తం మెల్ట్ అయిపోవాలంటే బాగా దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద పెడితే చేదు వచ్చేస్తుంది కాబట్టి లో ఫ్లేమ్ మీదే చేయాలండి ఈ ప్రాసెస్ అంతాను. ఈ స్టేజ్లో ఉండగానే స్వీటు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని, సరిపోకపోతే మనం ఎంత తింటామో అంత యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే చేదు పడుతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇవి ఐస్ క్రీమ్ స్టిక్స్ అండి, అంటే పాప్ స్టిక్స్ అండి. వీటిలో పెట్టుకొని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఫైనల్లీ చింతపండు లాలీపాప్ రెడీ అయినాయండి. నేను ఈ షేప్లో చేసుకున్నాను అండ్ చాక్లెట్ షేప్లో చేశాను అండ్ పాప్ స్టిక్ కూడా చేసి నేను కవర్ ఇలా అప్లై చేశాను. పిల్లలకి ఎలా అయితే అలాగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.